ఎదవలకి ఉన్నంత విలువ తెలివైనోడికి లేదు. మూర్ఖులని నమ్మినంతగా బుర్రన్నోడిని మంచోడిని నమ్మరు. సైంటిస్టులకు లేని తెలివితేటలు బాబాలకు ఉన్నాయి. సైంటిస్టులు ఎన్నో కనిపెడుతుంటే, ఎంతో సృష్టిస్తుంటే బాబాల మీద నమ్మకం పెరిగిపోతుంది ప్రజలకి. కర్ణాటకలో appaji అని ఒక సన్నాసి మనుషుల పేర్లు చూడగానే, ముఖం చూడగానే చెప్పేస్తున్నాడంట. మనిషి వెళ్తే వాడికి పెళ్ళయిందా అవ్వలేదా, భార్య ఉందా, పెళ్ళి కాలేదా, పెళ్ళయి ఉంటే పిల్లలు ఎంతమంది, అనారోగ్య సమస్యతో వచ్చాడా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో వచ్చాడా, ఏదైనా క్రైమ్ ఇష్యూసా, ఇవన్నీ కూడా ముఖం చూసేసి మొత్తం చెప్తున్నాడంట ఈ అప్పాజీగాడు. ఇందులో నిజమెంత అబద్ధమెంత తెలుసుకుందామా ఇప్పుడు? బాబాలు ఎంత ఫేమస్ అయ్యారంటే, తెలంగాణ నుంచి ఎక్కువ మంది వచ్చారు, ఆంధ్ర నుంచి కొంచెం ఎక్కువ మంది వచ్చారు అని చెప్పుకుంటున్నారంటే నమ్మేవాళ్ళు పెరుగుతున్నారు. అసలు ఆడేం చేస్తున్నాడంటే, వాడికంటూ ఒక టీం ఉంది. ఈ టీము ఈ బాబా దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళనివ్వదు. వచ్చిన వాళ్ళలో మొదటి 5 మందిని తీసుకొని వాళ్ళ పేరు నోట్ డౌన్ చేసుకొని వాళ్ళ ఏజ్, ఎక్కడి నుంచి వచ్చారు, ఫ్యామిలీ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ ఊరు, ఏ డిస్టిక్ అన్నీ కనుక్కుంటారు. ఈ 5 మంది డీటెయిల్స్ మొదట తీసుకొని బాబా దగ్గరికి వెళ్ళి బాబాకి చెప్తారు, మొదట వచ్చే 5 మంది డీటెయిల్స్ ఇవే అని. అయినా సరే సేఫ్టీ కోసం చెవిలో ఒక ఫోన్ పెట్టుకొని ఉంటాడు, మైక్రోఫోన్. చెప్తా ఉంటాడు, నెక్స్ట్ వచ్చేది వీళ్ళే. ఆల్రెడీ మన appaji స్వాముల వారు అక్కడ జరిగేదంతా సీసీ కెమెరాలో సీక్రెట్గా చూస్తూ ఉంటాడు. వచ్చినవాడు ముఖం చూసేసి చెప్పేస్తాడు ఈజీగా. మొదట వచ్చేది వీడే, రెడ్ కలర్ చొక్కా, కర్నూలు నుంచి అని చెప్పగానే అది చెప్పేస్తాడు. ఈ గొర్రెలు కదా నమ్మేస్తారు. నమ్మేసి స్వామి శివ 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 ఏ శివ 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 అంటారు. నాకు ఈ దోషం ఉంది, ఇటు పోవాలంటే ఏం చేయాలి అంటే నువ్వు 7 వారాలు రా అంటాడు. 7 వారాలకి 7 లక్షలు. హరి ఓం శక్తి పరాశక్తి విజయశాంతి డిస్కో శాంతి పరశాంతి. ఇది జరిగేది. ఎప్పుడో చెప్పాడు ఒక పెద్ద ఆయన, మన దేశంలో సైంటిస్టుల కంటే, డాక్టర్ల కంటే, ఐఏఎస్లు ఐపీఎస్ల కంటే బాబాగాళ్ళే ఫేమస్ ఎక్కువ అవుతారు అని. ఇది జరుగుతుంది. Please subscribe my channel friends. Thank you.